Modern Maguvas today's collection వచ్చేసి బ్యూటిఫుల్ డిజిటల్ డిజైన్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజిటల్ డిజైన్ అనమాట. ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ డిజైన్సే. శారీ ఓవరాల్ వచ్చేసి రికో జరీ లైన్స్ వస్తాయి. ఇదిగోండి, శారీ అయితే ఓవర్ లుక్ ఇదనమాట. శారీ మొత్తం రికో జరీ లైన్స్ ఉన్నాయి సెల్ఫ్లో. ఒక్క శారీ అయితే ఓపెన్ చేస్తాను, డిజైన్ ఎలా ఉంటుందో చూపించడానికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి, శారీ ఓవరాల్ డిజైన్ అయితే ఇదని అన్నమాట. మొత్తం డిజిటల్ డిజైన్సే, ఫ్లోరల్ డిజైను. ఇదిగోండి, శారీ వేర్ చేస్తే లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. శారీ క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. ఫస్ట్ కలర్ కూడా రెయిన్బో లాగా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట శారీలో. శారీ ఈ కలర్ అని డిసైడ్ చేయలేము. బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్ అనమాట, వీవింగ్ కాదు, జరీ బోర్డరు. బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంది. దీనిలో వన్ బై వన్ కలర్స్ అయితే చూపించేస్తాను. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే అన్ని ఫ్లోరల్ డిజైన్సే. ఇదిగోండి, ఇది వచ్చేసి నావీ బ్లూ పింక్ అనమాట combination. Navy blue pink orange అలా కాంబినేషను. సారీ, ఇలా శారీ ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఫ్లోరల్ డిజైన్స్, డిజిటల్ డిజైన్స్ ఏనండి. శారీ కూడా సాఫ్ట్ సిల్క్, రఫ్గా అయితే అస్సలు లేదు శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి స్కై బ్లూ, కింద వచ్చేసి మల్టీ కలర్ అనమాట. ఓవరాల్ బాడీ అయితే స్కై బ్లూ కలర్లో ఉంది. ఇదిగోండి, మొత్తం డిజిటల్ డిజైనే, ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ డిజైన్స్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి డార్క్ నేరేడుకాయ కలర్ అనమాట. ఇక్కడ వచ్చేసి పీచ్ కలర్, మల్టీ కలర్ అనమాట. అసలు ఈ కలర్ ప్రతి శారీ అయినా అంతే, ఈ బోర్డర్ చూసి ఈ కలర్ అనుకోవడమే కానీ బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ చూసి డిసైడ్ చేసుకోవడమే, లేకపోతే శారీలో ఓవరాల్ అన్ని కలర్స్తో డిజైన్ వచ్చేసింది అనమాట.
ఇదిగోండి, ఇదైతే పీకాక్ డిజైను. నేచర్ థీమ్తో వచ్చినాయి శారీస్ అన్ని. పీకాక్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, ఈ హౌస్ డిజైన్స్ అలా. శారీ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 550 rupees. Single saree also free shipping. వచ్చేసి నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్కి, దసరాకి మాత్రం సూపర్ కలెక్షన్ అనే చెప్పొచ్చండి. శారీ మొత్తం ఇలా floral design, saree overall floral design, మధ్యలో ఇలా జరీ లైన్స్ వస్తున్నాయండి. రికో జరీ లైన్స్ కాదు, ఇది వివింగ్ జరీ లైన్స్. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అనమాట, 12 ఇంచెస్ బోర్డరు, బిగ్ బోర్డర్ చూసుకోవచ్చు. శారీ ఓవరాల్ కూడా ఇలా జరీ లైన్స్ అయితే రన్ అవుతాయి అనమాట. శారీ లుక్ వైజ్ అయితే క్వాలిటీ వైజ్ ప్రీమియం క్వాలిటీ అండి. అసలు చాలా బాగుంది శారీ, వర్తీ అనమాట. రేపు దసరా నవరాత్రికి మాత్రం చాలా బాగుందంటే చాలా బాగుందనమాట. ఏ కలర్ అయినా సరే చాలా బాగుంది. ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్నాయి కలర్స్. బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ వచ్చేసి బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఫస్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్ కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్, దీనికైతే బోర్డర్ చాలా బాగా కనబడుతుంది చూడండి. అసలు బోర్డర్ అయితే చాలా నీట్గా కనబడుతుంది, ఎమరాల్డ్ కలరు. బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా చెక్స్తో రన్ అవుతుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది, టూ సైడ్స్ బోర్డర్ వస్తుంది. పైన చిన్న బోర్డర్ వస్తుంది, కింద పెద్ద బోర్డర్ బ్లౌజ్ కూడా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. నిన్న స్పేస్ సిల్క్ థ్రెడ్ వర్క్ శారీస్కి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయినాయి. అలానే మీ అందరూ ఇంకా కావాలి అని కామెంట్ చేస్తే నెక్స్ట్ బీడ్స్ వర్క్ కూడా తీసుకొద్దామండి. కొంచెం కాస్ట్లీ బీడ్స్ వర్క్ కూడా ఒరిజినల్ తీసుకొద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్. ఆల్ ఓవర్ అన్ని శారీస్ ఫ్లోరల్ డిజైన్స్ ఏనండి. ఈ కలర్ చార్ట్ కూడా అన్ని డార్క్ కలర్స్, పండగ థీమ్ కి తగ్గట్టుగా డార్క్ కలర్స్ వచ్చినాయండి. ఇదిగోండి బోర్డర్ అయితే చూసుకోవచ్చు, చాలా నీట్ గా ఉంది. గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్ కలర్ అండి, బ్లాక్ విత్ యాష్ కలరు.
బ్లాక్ విత్ యాష్ కలర్ అనమాట. ఇది కూడా బ్లాక్ కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా బ్లాక్ కలర్ పండగకి సెంటిమెంట్ అనుకుంటే మనం పూజలో కూర్చునేటప్పుడు అయితే వేర్ చేయకూడదు, కానీ విడిగా వేర్ చేయొచ్చు కదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ ఇది డార్క్ మెరూన్ కుంకుమ కలర్ అంటారు కదా, డార్క్ కుంకుమ కలర్ అంటారు కదా, ఆ కుంకుమ కలర్ అండి. కుంకుమ కలర్ ఆ బ్రౌన్ కలర్ అనమాట. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్, ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి అసలు. లాస్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ ఇది. నావీ బ్లూ కలర్ మీద ఇలా లైట్ బ్లూ కలర్తో floral design, overall floral design. మీకు ఫోన్కి అయితే ఎలా కనపడుతున్నాయో నాకు తెలియదు కానండి, విడిగా మాత్రం చాలా బాగున్నాయి quality wise, look wise. Sari cost చెప్పలేదు కదా, శారీ కాస్ట్ వచ్చేసి 749 రూపీస్ అండి. Single sari also free shipping అనమాట. చెప్పాను కదా స్పేస్ సిల్క్కి థ్రెడ్ వర్క్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈవెన్ ఒక్కొక్క శారీ 10 పీసెస్ వరకు సేల్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ క్లియర్ అవుట్. ఏదో ఒక 1 or 2 పీసెసే ఉన్నాయి. అలానే మీరు ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే అస్సలు పెట్టట్లేదు. ఇక్కడ నుంచి ప్రతి వీడియోకి Give away తీస్తానండి. కామెంట్స్ పెడితే మాత్రమే, కామెంట్ సెక్షన్లోంచి మాత్రమే Give away తీస్తాను. ఈ పండగ వరకు మొత్తం ప్రతిరోజు Give away ఉంటుంది. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్స్ కూడా అస్సలు రావట్లేదు, మేబీ కొంచెం గ్యాప్ రావడం వల్ల ఏమో. కలెక్షన్ అయితే అయిపోతుంది కానీ కామెంట్స్ లైక్స్ అయితే అస్సలు రావట్లేదండి. కలెక్షన్ అయిపోతే నేను కొత్త కొత్త తీసుకురాను కదా, కలెక్షన్ అయితే అయిపోతుంది, కామెంట్స్ మాత్రం రావట్లేదు. ఇక్కడ నుంచి ప్రతిరోజు Give away ప్లాన్ చేద్దాము, కామెంట్స్ మాత్రం పెట్టండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అండి. పైన 2 సైడ్స్ బోర్డర్ వచ్చింది, హ్యాండ్ పర్పస్. బ్లౌజ్ లో సెల్ఫ్ డిజైన్ అయితే ఉందండి. మీకు వీడియోకి అయితే క్లియర్ గా కనపడట్లేదు కానీ సెల్ఫ్ డిజైన్ అయితే ఉందన్నమాట. శారీ మొత్తం ఓవరాల్ ఇలా లోటస్ డిజైన్ రన్ అవుతుందండి. శారీ ఓవరాల్ అయితే లోటస్ డిజైన్ రన్ అవుతుంది. రేపు దసరాకి తగ్గట్టుగా, దసరా అంటే అమ్మవారి పండగ కదా, దసరాకి తగ్గట్టుగా లోటస్ డిజైన్ తో రన్ అవుతుంది. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు అండి. బ్లౌజ్ బోర్డరు ఒకే కలర్ అనమాట. శారీ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. హెవీ డోలా ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. వేర్ చేసినా చాలా లైట్ వెయిట్ గా ఉందన్నమాట, ఈజీ క్యారీగా ఉంది. వేర్ చేస్తే లుక్ అయితే ఇలా, లుక్ వైజ్ అయితే వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అన్ని క్లియర్ గా చూడొచ్చు. వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. దీనిలో 1 by 1 colours అయితే చూపించేస్తానండి.
శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి, బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి కొంచెం ఐస్ బ్లూ డార్క్ షేడ్ అనమాట. నేవీ బ్లూ కాదు, నేవీ బ్లూ బార్డర్ అనమాట. ఐస్ బ్లూ డార్క్ షేడ్, దాని మీద ఇలా లోటస్ డిజైన్. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. బార్డరు, పళ్ళు, బ్లౌజ్ నేవీ బ్లూ కలర్ వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్ కి బ్లాక్ కలర్ బార్డర్, అంటే పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్ కి పర్పుల్ కలర్ బోర్డరు, ఆనియన్ పింక్ కి విత్ పర్పుల్ కలర్ అనమాట, డార్క్ పర్పుల్ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజు అప్పుడు పర్పుల్ వస్తాయి. ఇదిగోండి శారీ అయితే ఆనియన్ పింక్ కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి. ఇది పింక్ అంటే పింక్ కాదు, ఏం కలర్ చెప్పొచ్చు దీన్ని, ఏం కలర్ చెప్పొచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి coral pink with brown colour అండి. Coral pink with dark brown colour border అనమాట. శారీ కలరు, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా డార్క్ బ్రౌనే వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి రత్నావళి కలర్ అండి. మంచి రత్నావళి కలరు. రత్నావళి కలర్ కి నేవీ బ్లూ కలర్ అండి బోర్డర్ కాంబినేషన్, రత్నావళి విత్ నేవీ బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ కి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ నెమలి పింఛం కలర్ బోర్డర్ అనమాట. రామా గ్రీన్ విత్ నెమలి పింఛం కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కి డార్క్ పాచి కలర్ బార్డర్ అనమాట. దీనిలో ఈ చార్ట్ లో గ్రీన్ షేడ్లు ఎక్కువ వచ్చినాయండి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరైనా కావాలంటే ఇలా 3 కలర్స్ చూపిస్తున్నాను గ్రీన్ షేడ్స్. ఏ కలర్ కావాలో క్లియర్గా పిక్ పెట్టండి, ఎందుకంటే గ్రీన్ షేడ్లు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ మీరు ఆ గ్రీన్ ఈ గ్రీన్ అంటే అర్థం కాకపోవచ్చు. కరెక్ట్గా క్లియర్గా ఇదేమో గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ విత్ పాచి కలరు. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ విత్ నెమలికంఠం కలరు. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ విత్ బ్లాక్ అనమాట. గ్రీన్ షేడ్స్ ఎక్కువ వచ్చినాయి దీనిలో, అందుకని క్లియర్గా పెట్టండి పిక్. శారీ కాస్ట్ వచ్చేసి 599 అండి. 599, single saree also free shipping. Thank you for watching, thank you all. Comment పెట్టడం మాత్రం, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక నుంచి ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. Thank you.